హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నేనైతే మా khammam స్టయిల్లో fish curry చేద్దామని అనుకున్నాను. మీరు కూడా ప్రాసెస్ చూసి ఫాలో కండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. ఇది ఎవరైనా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. పదే పది నిమిషాలు అయిపోతుంది కర్రీ అయితే. ఒక్క మాట అండి, వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి, ప్రాసెస్లోకి అయితే వెళ్దాం.
మనం ఫిష్ని ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నామో అందుకు తగ్గట్టుగా ఒక్క ఉల్లిగడ్డ మాత్రం అయితే నేను ఇక్కడ గ్యాస్ మీద పెట్టి కాలుస్తున్నాను. మీకు పొయ్యి అవైలబుల్గా ఉంటే అక్కడ కూడా కాల్చుకోవచ్చు, అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఇలా అన్ని వైపులా చుట్టూ కాల్చుకుంటూ ఉండాలండి. పైన పొట్టు చూసారా ఎలా కాలిపోతుందో, అలా కాలితేనే లోపల మనకి ఉడికినట్టు, లేదంటే పచ్చిగానే ఉంటుంది. కొంచెం అయితే మంచిగానే కాల్చుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత దాన్ని అయితే వాష్ చేసుకొని చుట్టూ పై పొట్టు అంతా తీసేసి వాష్ అయితే చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. కట్ చేసుకొని దాన్ని అయితే మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ కొంచెం టేస్ట్ ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పైన కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర అయితే దోరగా వేయించుకోవాలి. ఇది కూడా మిక్సీ బట్టి పౌడర్ అయితే మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కూడా కలపాలి, బాగుంటుంది. ఇప్పుడైతే ఫిష్ అయితే తీసుకుంటున్నాం. ఎన్ని మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంతకు తగ్గట్టు మనం అన్నీ తీసుకోవాలి. నేనైతే ఇక్కడ కేజీ ఫిష్ అయితే తీసుకుంటున్నాను. అందులోకి తగినంత కారం, ఉప్పు, పసుపు, గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్ అయితే చేశాను. ఇక్కడ జీలకర్ర మెంతుల పౌడర్ అండి ఇది. వీటితో పాటు కొంచెం చింతపండు కూడా నానబెట్టుకోవాలి, గుజ్జుగా తీసుకుని అది కూడా కలపాలి. మనం పులుసు పోస్తాం కదా, అందుకని. ఇప్పుడైతే మన ముక్కలకైతే అన్నీ పట్టిద్దాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను తగినంత, కొంచెం కాల్చిన ఉల్లిగడ్డ పేస్ట్, ఇప్పుడు కారం, టేస్ట్కి తగినంత వేసుకోండి కారం, పసుపు, జీలకర్ర మెంతులు పొడి అండి. కొంతమంది పులుసు ఉడుకుతుంటే వేస్తారు, నేనైతే ఇలా ముక్కలకే పట్టిస్తాను. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నాను. వీటితో పాటు కొంచెం ఆయిల్ కూడా వేసి కలపాలి.
ఇప్పుడైతే వీటన్నిటిని కలిపేసుకుందాం. అంతా ముక్కలు కలిపేసేటట్టు మిక్స్ మిక్స్ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ప్రాసెస్ అయితే వెళ్ళిపోదాం. గిన్నె హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయలు వేద్దాం. ఉల్లిపాయలు అయితే కొంచెం వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఫిష్ ముక్కలను అయితే వేసేద్దాం. కొంతమంది డైరెక్ట్ పులుసు పెట్టేసి ముక్కలు అలా వేసేస్తుంటారు. అలా అయితే కొంచెం వాసన అయితే వస్తుంది. మనకి ఇలా తాలింపులో వేసుకుంటే కర్రీ అయితే వాసన రాదు, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇది కూడా మన అమ్మమ్మ నానమ్మ స్టైల్ అండి. కర్రీ అయితే బాగుంటుంది అప్పటి రెసిపీ కాబట్టి. మనం ముక్కలు వేసిన తర్వాత గరిటెతో అయితే తిప్పకూడదు. ఇలా క్లాత్ పట్టుకొని గిన్నెను అటు ఇటు టాస్ చేయాలి, లేదంటే ముక్క కరిగి విరిగిపోతుంది. కొద్దిసేపు అలా మగ్గనిద్దాం. ఇది మగ్గిన తర్వాత మనం చింతపండు గుజ్జు అయితే వేసుకుందాం. మనకి ఎంత పులుసు కావాలో అంత తగ్గట్టు కొంచెం వాటర్ కూడా వేసుకుందాం. చేపల పులుసు ఎప్పుడైనా చిక్కగానే ఉండాలండి, పలుచగా ఉంటే టేస్ట్గా ఉండదు. కొంచెం పులుపు కూడా ఉంటేనే బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కదపండి, గరిటె అయితే పెట్టద్దు, లైట్గా అలా. చాలా ఈజీగా తొందరగా అయిపోతుందండి. కాసేపు ఉడకనిద్దాం, పులుసు వేసాం కదా. ఒక పది నిమిషాల తర్వాత పులుసు అయితే ఇలా ఉడికిపోతుంది, ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసుకుందాం.
తర్వాత గరం మసాలా అయితే వేద్దాం. అంతేనండి, కర్రీ రెడీ. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే fish curry అయితే ఇలా సింపుల్గా మా khammam స్టైల్లోనైతే ఇలా అయితే చేస్తాం మేము. మీ వైపు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్. ముక్క కూడా మనకి ఉడికేస్తుంది. చూసారా, ఎవరైనా కూడా ఇట్టే చేయొచ్చు. చూసారంటే రాని వారు కూడా త్వరగా చేయొచ్చు. ఇక్కడైతే నేను తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నేను ముక్కలు కలిపేటప్పుడు వేసిన ఉప్పు తప్ప మళ్ళీ వేయనే వేయలేదండి. అంత కరెక్ట్గా సరిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి.